హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు ఒక మంచి టేస్టీ ఎగ్ రెసిపీ అయితే చేయబోతున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో ఉండే పదార్థాలతో సూపర్గా తయారు చేసుకోవచ్చు. మీకు కూడా నచ్చినట్టయితే రెడీ చేసుకోండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇవైతే కావాల్సిన పదార్థాలు: ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో ఒక ఆరేడు బాదం పప్పులు అయితే వేసుకోవాలి. ఒక పది జీడిపప్పులు అయితే వేసుకున్నాను. అంటే ఇంట్లో పర్సన్స్ని బట్టి అయితే వేసుకోండి. తర్వాత ఒక అల్లం ముక్కనైతే క్లీన్గా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. అలాగే కారంకి తగ్గట్టు మిరపకాయలు అయితే వేసుకోండి. కారం ఎక్కువ ఉన్నాయనుకోండి తక్కువ వేసుకోండి. ఇలా నేను ఆరేడు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఒక మూడు టమాటాలు కట్ చేసి అయితే వేసుకున్నాను. కాడలతో సహా కొత్తిమీరనైతే వేసుకొని మిక్సీ అయితే పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్కనైతే వేస్తున్నాను. మంచి టేస్ట్ ఉంటుంది, అలాగే స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. అలాగే సాజీరా, లవంగ, ఇలాచి కూడా ఇప్పుడైతే వేసేస్తున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత బిర్యానీ ఆకు కూడా ఇలా కట్ చేసి అయితే వేసుకోండి. తర్వాత జీరా కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోండి. వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా సన్నగా పొడుగ్గానైతే కట్ చేసుకున్నాను. ఇవి వేసేసిన తర్వాత లోపు మరో పొయ్యి మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని కొంచెం లైట్గా ఆయిల్ వేసి ఉడికించుకున్న కోడిగుడ్లను అయితే ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు అయితే కోడిగుడ్లను వేయించుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు అయితే సగం వేగిపోయాయి. ఇప్పుడు ఉప్పు అయితే వేస్తున్నాను. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఉల్లిపాయ పచ్చిమిర్చిని అయితే వేయించుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసేయండి, ఈలోపు వేగిపోతాయి. తర్వాత కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టుకుంటే కరివేపాకు కూడా ఆయిల్లో వేగిపోయి మంచి స్మెల్ అయితే ఉంటుంది. ఇలా ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కూడా కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే యాడ్ చేయండి. ఈ పేస్ట్ చాలా చాలా రుచిగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మంచి స్మెల్తో పాటు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో ఫ్యామిలీకి అందరికీ ఈ మసాలానైతే తప్పకుండా నచ్చుతుంది. అలాగే హెల్దీ కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని అందులోనే ధనియాల పౌడర్, జీరా పౌడర్, గరం మసాలానైతే వేసుకోండి. మీరు మసాలాలు తినేదాన్ని బట్టి అయితే మీరు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం అయితే కలుపుకోండి. ఇందులో నేనైతే ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నానండి. ఇలా ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోండి. తర్వాత ఉప్పు కూడా వేసేసి రుచికి తగ్గట్టు అయితే వేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత గ్రేవీ అనేది కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒక నిమిషం అయితే కోడిగుడ్లు కలుపుకోవాలండి పేస్ట్ పట్టే విధంగా. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ చూసారా పైన ఇలా వస్తుందండి. కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇప్పుడు కొత్తిమీరనైతే వేసుకొని నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా మధ్యలోకి అయితే కట్ చేసుకొని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పది నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టుకుని అయితే ఉడికించుకోండి. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దించుకునేటప్పుడు ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసుకొని కలుపుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే thank you for watching.